నేను అనేది మనస్సే. ఈ ఉదయం ఆంధ్రులొకరు భగవంతులను ఇలా ప్రశ్నించారు. నేనెవరని విచారించి తెలుసుకుంటే ప్రధామన ప్రధానమని అంటారే, అదెలా తెలుసుకోవడం? నేనెవరు నేనెవరు అని జపం చెయ్యాలా లేక నీతి భావన చెయ్యాలా? ఆ మార్గమేదో తెలుసుకోవాలని ఉన్నది స్వామి అన్నారు. భగవాన్ రవంత నిదానించి, ఏం తెలుసుకోవాలి? తెలుసుకునేది ఎవరు? తెలుసుకునేందుకు తానొకడు ఉండాలి కదా. తానెవరు, తానెక్కడ నుండి వచ్చాడో ముందు అదే తెలుసుకోవాలి. తానెక్కడ పుట్టిందే తెలుసుకుంటే తనకంటా అంటే అన్యమైనది ఏదీ లేదు అన్నారు. ఆ నేననేది తెలుసుకోవడానికి సాధన ఏదైనా ఉండాలి కదా, ఏ సాధన ఉపయోగిస్తుంది అన్నారు ఆ పృచ్ఛకులు. అదే అదే చూడాలి. ఎక్కడ చూచేది అంటే లోపల చూడాలని చెప్పాల్సి వస్తుంది. నేననేది మనసే కదా, దాని రూపమేమో తెలుసుకుని ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది అని చూడాలన్నారు భగవాన్. నేననేది ఎక్కడ పుట్టిందంటే హృదయమందనే కదా పెద్దలంటారు, దాన్ని ఎలా చూడగలమని మళ్ళీ ప్రశ్న. అవును, హృదయమందనే చెప్పాలి. ఎలా చూడడం అంటే మనసు పూర్తిగా అణిగిపోవాలి, అంతేకాని నేనెవరు నేనెవరు అని నోటితో జపించినందువల్ల, నేను ఇది కాదు నేను అది కాదు అని వాక్కుతో నీతి భావన చేసినందువల్ల ప్రయోజనం లేదు అన్నారు భగవాన్. అదే చేత కావడం లేదంటే అవునవును, అదే ఉన్న కష్టం. మనం ఎప్పుడు ఉంటాము, ఎక్కడా ఉంటాము. మనది కాని ఈ శరీరాదులన్నీ తెచ్చిపెట్టుకున్నవి. ఇవి తెచ్చుకునేటప్పుడు ఒక కష్టం లేదు, తోసేయాలంటే తగని బాధ. ఉన్నదాన్ని చూడడానికి, లేనిదాన్ని తోసేయడానికి కష్టపడతాం. ఎంత చిత్రమో చూడండి అన్నారు భగవాన్. ఆ మధ్య ఒక బెంగాలీ యువకుడు ఇలాగే భగవంతులను ప్రశ్నలు అడుగుతూ ఉంటే వారెంతో దూరం బోధించారు. ఆ యువకుడు సందేహం తీరక, ఎప్పుడు ఎక్కడా నీవున్నావంటారే, ఆ నేను అనేది ఎక్కడ ఉంది అని అడిగారు. భగవాన్ చిరునవ్వుతో, నీవు ఎక్కడా ఉన్నావు, ఎప్పుడూ ఉన్నావు అంటే ఆ నేను అనేది ఎక్కడున్నదని అడగడం ఎలా ఉందంటే తిరువన్నామలలో ఉండి తిరువన్నామల ఎక్కడా అని అడిగినట్లుంది. నీవంతటా ఉన్నప్పుడు వెతికేదెక్కడా? శరీరం నేననేది భ్రాంతి. ఆ భ్రాంతిని పోగొడితే ఉండేది నీవే. నీలోనే సమస్తం ఉంది. లేనిదైతే వెతకాలి, కానీ ప్రత్యక్షంగా ఉండేదాన్ని ఎందుకు వెతకడం? శరీరం నేను అనే భ్రాంతి పోగొట్టుకోవడానికే సమస్త సాధనలు. నేనున్నాను అను తెలివి ఏది జన్ ఉన్నదో అదే ఆత్మని కానీ పరమాత్మ అని కానీ మరి ఏమన్నా సరే అది ఎప్పుడూ ఎక్కడా ఉన్నది. శరీరాదులు నేను కాదని తోసివేయాలే కానీ దాని కొరకు వెతకనక్కర్లేదు. అది అంతటా నిండి ఉన్నది అన్నారు. దీనికి ప్రమాణంగా ఉన్నది నలభదిలో చెప్పిన శ్రీ శ్రీవారి వాక్కులే కింద చెబుతున్నాము. మనము లేక కాలమేది దేశమేది, మనము దేహమనినచో కాలదేశములకు లోబడగలము. మనము దేహమా? మనము ఇప్పుడప్పుడెప్పుడు ఒకరము, ఇక్కడెక్కడ ఏకమే. కనుక కాలదేశము లేని మనమే ఉన్నారము.